స్వాతంత్ర దినోత్సవ రోజునే యూరియాలతోటి కొట్లాడుతున్న రైతన్నలు, యూరియా కూడా సరిగ్గా దొరకలేని పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బంగారు కంచంలో ఆహారాలను భుజిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు అదే రైతన్నలు ఈ యొక్క పైరుకు యూరియా జల్లాలంటే, అదే పైరుకు ఆహారాన్ని అందించాలంటే ఈరోజు యూరియా దొరకలేని పరిస్థితి. షార్టేజ్ ఏర్పడింది మొత్తం యూరియా గురించి. తెలంగాణ రాష్ట్రంలో ఏనాడు కూడా కేసీఆర్ గారు గతంలో చెప్పారు ఏమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యూరియా దొరకడం కష్టమవుతుంది, కరెంటు గాయబవుతుంది, రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది, తెలంగాణకి జై జై అంటదని ఆ రోజుల్లో కేసీఆర్ గారు చెప్పారు. ఆ తీరుగానే సేమ్ టు సేమ్ మన రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, మన రాష్ట్రంలో 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉన్నాడు. అన్నిటికీ పోను ఈ దేశాలలో 29 రాష్ట్రాల నుంచి ఏ ముఖ్యమంత్రి 50 సార్లు ఢిల్లీకి పోలే, కానీ మన ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయాడు. అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో యూరియా షార్టేజ్లు మొదలైనవి, ఏర్పడింది కూడా. యూరియా దొరకలేని పరిస్థితుల్లో ఆగమాగమవుతా ఉన్నారు, అగోచర గతిలోకి వెళ్ళిపోయింది పరిస్థితి. చూసుకుంటే రాష్ట్రంలో యూరియా సంక్షోభం మరింత తీవ్రమైంది. ఎండా వాన పగలు రాత్రి తేడా లేకుండా అన్నదాతలు అన్ని పనులు మానుకొని బస్తా కోసం కుస్తీ పడుతున్నారు. సరిపడా యూరియా ఇవ్వని సర్కారు తీరును కనిపిస్తూ మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో రైతుల రాస్తారోకోకు దిగగా, కరీంనగర్ జిల్లా మానుకొండూరు మండలం రంగపేటలో రైతు కూపన్ల కోసం ఇలా చీకట్లోనే పాట్లు పడ్డారు. యూరియాకు కూడా పైరోవీలు చూశారు కదా, యూరియాకు కూడా పైరోవీలట, యూరియాల మీద పైరోవీలు చేసేదెవరు? కాంగ్రెస్ కార్యకర్తలే. మళ్ళీ ఎక్కడో 250కు 60కి దొరికే సబ్సిడీల యూరియాలు కూడా ఈరోజు బీభత్సమైన రేట్లు, 300 దాకా పోయిన రేట్లు. ప్రైవేట్ దళారుల దగ్గర అయితే 400 రూపాయలు, 410 రూపాయలు, ఈ విధంగా రేట్లు పెంచేసిన పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేడు, ఉండడు, కనబడడు. ఒక్క బస్తా కోసం కుస్తీపాట్లు, రాష్ట్ర వ్యాప్తంగా రైతుల వేతలు. ఒక్క మాట చెప్పండి అంటూ తెలిసిన వారిని బతిమలాడుకుంటున్న అన్నదాతలు. ప్రభుత్వ వైఫల్యంతోనే ఈ దుస్థితి. ఈ నెల సరఫరా ప్రణాళికలోని సగం కోత, 3.3 లక్షల టన్నులకు గాను 1.7 లక్షల టన్నులకు ప్లానింగ్ ఉన్నది 75,000 టన్నులే. అయితే ఇదేమి మాయ? 2 యూరియా బస్తాలు తీసుకున్న తొర్రూరు రైతు ముద్దసాని అనిల్ కుమార్ ఫోన్కు 18 బస్తాలు యూరియా తీసుకున్నారంటూ వచ్చిన మెసేజ్. నిజంగానే ఇలా ఇంత తక్కువ డ్రామా జరుగుతుంది. మీరు జూమ్ చేసుకున్నా కూడా ఇక్కడ అవుపడుతుంది. ఆయన తీసుకున్నది 2 యూరియా బస్తాలు మాత్రమే, కానీ ఇక్కడ వచ్చింది మాత్రము 18 యూరియా బస్తాలు వచ్చినాయని చూపి జూమ్ చేసుకోవచ్చు విత్ డేట్ తోటి. 18 బస్తాలు వచ్చినాయని, ఇగో 18, ఒక్కో బస్తా వచ్చేసి 45 కిలోల బ్యాగులు తీసుకున్నారంటే ఇటువంటి మెసేజ్లు, డూప్లికేట్ మెసేజ్ని పంపిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే వీళ్ళకి యూరియాల మీద సోయలేదు ఈరోజు ప్రభుత్వానికి. నిజానికి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏ తుమ్మల బండో కూడా తెలియదు, కానీ యూరియాల పరంగా రైతన్నులు యమ తిప్పలు పడుతూ ఉన్నారు, గోసాతి గోస పడుతూ ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినా కూడా తుమ్మల నాగేశ్వరరావు కూడా జారలేదు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైన రామచంద్రరావు గారు కూడా మరి రేపు గెలవాలి కదా, ఏదో ఒకటి చేయాలి కదా, మరి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి 8 మంది ఎంపీలు తీసుకెళ్ళి, ఎంతమంది ఎమ్మెల్యే గెలిచారో వాళ్ళని తీసుకెళ్ళి ఈరోజు చేయాలి కదా ప్రయత్నాలు, ఏదో ఒకటి చేయాలి కదా. చేసేసి తెలంగాణ రాష్ట్రానికి యూరియా అందించే ప్రయత్నాలు చేస్తలేరు. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచుట్లా, రాష్ట్ర రైతన్నలపైనే డబ్బులు మింగేలా దళారుల వ్యవస్థను క్రియేట్ చేసి ఎన్నో కుట్రలకు పనుకున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వారు. ఇదే ముచ్చట చూసుకుంటే తప్పు మీదే కాదు మీదే. రైతులను గాలి కొదిలిన కాంగ్రెస్ బీజేపీ డ్రామా, యూరియా కొరతపై పరస్పర విమర్శలు. తెలంగాణకు మేము సరిపడా కోటా ఇచ్చినాం, నా దగ్గర పూర్తి లెక్కలు ఆధారాలు ఉన్నాయి. కాంగ్రెస్ నేతలే కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆయన విజ్ఞతకే వదిలేస్తున్న మంత్రి తుమ్మల. రెండు పార్టీల నాటకంలో రైతులే సమీదలు. అంటే వీళ్ళు రాష్ట్రానికి మంత్రులై ఉండి, వీళ్ళు రాష్ట్రానికి అధ్యక్షులై ఉండి అంత దండగా. కానీ ఈరోజు యూరియాలు ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ? యూరియాలంతా ఏం చేస్తూ ఉన్నారు? బుక్కుతా ఉన్నారా? కలిసి తింటా ఉన్నారా? ఏనాడు కూడా 10 ఏళ్ళ యూరియాలో ఇంత గోస ఏర్పడలా. యూరియా ఏ విధంగా ఇంట్లో రైతులు కొట్లాడాల. ఆ రోజు ఇంట్లోనే కూర్చొని ఒక్క ఫోన్ కాల్ చేస్తే యూరియా బస్తాలు తీసుకొచ్చి ఇంటికాడ వేసిపోయేది ఆటో డ్రైవర్లు. అలాంటిది ఇప్పుడు ఆ ఆటోలు లేవు, ఆ యూరియా బస్తాలు కూడా లేవు, ఆ ఫోన్లో కూడా బ్యాలెన్స్ లేకుండా అయిపోయిన పరిస్థితి ఈరోజు. ఈరోజు పరిస్థితి ఘోరంగా అయిపోయింది. యూరియాని జాడపత్తి లేకుండా చేస్తూ ఉన్నారు. అసలు యూరియా ఎక్కడ పోతుందో కూడా తెలియని పరిస్థితి. అటువంటి వ్యవస్థను రేవంత్ రెడ్డి గారు చేస్తే ఈరోజు మాత్రం యూరియా మీద కొట్లాడుకుంటున్నారు పలు పార్టీల వాళ్ళు. ఈ tummalanageswararao గారు అయితే వచ్చి బయటకు వచ్చి చెప్తూనే లేడు. ఆయన ప్రెస్ మీట్ పెట్టుడు ఏందో కానీ ఏదో వీళ్ళు చిట్చాట్ చేసుకుంటే ఏం లాభము? రైతులకు అట్లీస్ట్ rythu bandhu ఇవ్వడము చేత కాదు, యూరియా బస్తాలు ఇవ్వాలి కదా. ఒక టైంకి యూరియా బస్తా ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి, ముందుకు నడపాలి, అన్ని రాష్ట్రాల కన్నా రైతాంగంని ముందుకు తీసుకెళ్ళాలనే ప్రయత్నం ఎక్కడ ఉపడలే. అంతా ఆగం చేసే వ్యవహారాలు తప్ప ఇక్కడ మంచి చేసే పని అంటూ ఏది లేరు మిత్రులరా.